చర్చించే ప్రయత్నం కూడా చేయకుండా బలంగా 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 బేసికల్గా రూపొందించే ప్రయత్నం చేశాడు, ఇంపోజ్ చేసే ప్రయత్నం చేశాడు.
తెలంగాణ సాయుధ పోరాటంలో బతుకమ్మ ఆడుతుంటే అక్కడ అరాచకాలు నడుస్తుంటే గవర్నమెంట్ ఎవరున్నదండి కేంద్రంలో?
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇప్పుడు జరిగి ఆయన నేను మాట్లాడడానికి ఆయన మాట్లాడే సంబంధం లేదు, విషయానికి సంబంధం లేదు.
ఎన్నిసార్లు నెహ్రూ గారిని వేడుకున్నారు పటేల్ గారు, అయినా కూడా పెడచెవిన పెట్టి ఆ సావులకు కారణం ఎవరు?
మీరు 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 వినట్లేదు సార్, మీరు అరే మీరు వినట్లేదు సార్. అరే మీకు సార్ వారికి కొంచెం చరిత్ర మీద కొంచెం అధ్యయనం చేస్తే మంచిగా ఉంటుంది.
నాకెందుకు లేదండి చరిత్ర మీద.
నేను చెప్తున్నా, ఆయన నేను చెప్తున్న విషయానికి ఆయన చెప్తున్న విషయానికి సంబంధం లేదు. ఇక్కడ విషయం ఏంటంటే ఏ అమరుల త్యాగాల ఫలితంగా ఈ రాష్ట్రం ఏర్పడిందో వాళ్లకు సంబంధించిన జ్ఞాపిక మాత్రమే కాదు, వాళ్ళ జ్ఞాపకాలు నెమరేసుకునే సన్నివేశాలు కూడా ఎక్కడా లేవు. నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను మిమ్మల్ని, టీఆర్ఎస్ ఏలియాస్ BRS ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతమంది అమరవీరుల కుటుంబాలను పిలిచి ఆయన సన్మానం చేసే ప్రయత్నం చేశాడు, వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళి పలకరించే ప్రయత్నం చేశాడు. ఇదే వరంగల్ జిల్లాలో కొంతమంది తెలంగాణ ఉద్యమకారులు, పృథ్వీ లాంటి మా మిత్రులు డబ్బులు కలెక్ట్ చేసుకుని అమరవీరుల కుటుంబాలకు సహాయం చేసే ప్రయత్నం చేశారు.
ప్రతి
కానీ ప్రభుత్వ పరంగా స్పందన జరగలేదు. విపరీతమైన ఒత్తిడి జరిగిన తర్వాత చేసే ప్రయత్నం చేశారు. వీళ్ళు గుర్తించిన ఆ లోపం ఉంది కాబట్టి ఈరోజు మేము, మీరు ఆగండి సార్, మీరు అన్ని కామెంట్ చేయకండి, మీరు మాట్లాడుతున్నా నేను ముందాగా ఉన్నా.
జూన్ 2 రోజు ప్రతి కలెక్టరేట్లో ఖచ్చితంగా పిలుస్తారు, ఖచ్చితంగా చేసినాం మేము.
ఇక్కడ బేసికల్ విషయం ఏంటంటే ఈరోజు మేము తెలంగాణకు సంబంధించిన పోరాటంలో ఎన్ని సంస్థలు పాల్గొన్నాయి, ఆ సంస్థలు అందరు పెద్దలతోటి ఇలా మాట్లాడినాం. నేను కూడా ఉన్నాను, వాళ్ళు ఎవరో సభ్యుల్లో అందరి పేర్లు తీసుకున్నాం. రేపు వాళ్ళందరినీ గౌరవంగా మేము మీటింగ్ పిలుస్తాం.
ఒక రియాజ్ గారు ఉదయం నుంచి ఒక నిమిషం, రియాజ్ గారు ఉదయం నుంచి ఒక చర్చ జరిగింది, ఈ లోగో ఫైనల్, దీని మీద నిర్ణయం తీసుకోబోతున్నారు అన్నది ఒక ఫీలర్ వదిలేశారు.
10 ఏళ్ళ నుంచి వాళ్ళు చేయలేకపోయారు కదా, 10 ఏళ్ళు చేయలేకపోయారు కదా.
ఫీలర్ వదిలేసిన తర్వాత ఒక అడుగు మళ్ళీ వెనక్కి తగ్గినట్టు కనిపిస్తుంది.
వెనకకి ఎందుకు జరిగారన్న?
ఈ లోపు మీలాంటి మేధావులంతా కలిసి ఆ చరిత్రతో పాటు ఈ అస్తిత్వాన్ని కూడా కలగలిపి ముందుకు తీసుకెళ్ళాలి, ఆ చరిత్రను పూర్తిగా చెరిపేయడానికి వీలు, ఎందుకంటే ఒక్కసారి రాజముద్ర పడిందంటే అది చిరస్మరణీయం, అది శాశ్వతం. సో ఆ చరిత్ర ఉండాలి, ఆ చరిత్రతో పాటు తెలంగాణ అమరవీరులను కూడా గౌరవించాలి అన్నటువంటి సూచనలు వచ్చాయి అనుకోవాలా? అందుకే ఒక అడుగు వెనక్కి వేశారనుకోవాలా?
ఒక్క నిమిషం అండి, ఒక అడుగు వెనక వేశారో ఒక అడుగు ముందరికి వేశారని కాదు. Revanthreddy గారు ఒక డెమోక్రటిక్ పర్సనాలిటీ. నిత్యం ఉద్యమకారులకు సంబంధించిన ఫీలింగ్స్, ఉద్యమానికి సంబంధించి జరుగుతుంది కాబట్టి వాళ్ళ ఫీలింగ్స్ తీసుకునే క్రమంలో నేను ఇంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక విషయం చెప్పాను. ఏ రాజకీయ పార్టీలు అయితే పార్లమెంట్లో బిల్లుకు మద్దతు చెప్పాయో వాళ్ళు ఎప్పుడు కూడా పిలిచి మాట్లాడే ప్రయత్నం చేయలేదు. మేము రేపు చేసే ప్రయత్నం చేస్తున్నాం. రెండోది, అమరవీరుల కుటుంబాలకు సంబంధించి ఉద్యమకారులకు సంబంధించిన డాటా సేకరణలో మేము ఉన్నాం. 10 ఏళ్ళలో వాళ్ళు ఏం చేయలేరు. చరిత్రలో వాళ్ళు ఏది చేయకుండా మిగిల్చారో సరి చేస్తున్నాం. సరిచేయడాన్ని మనం గొప్పగా తీసుకోవాలా, దాన్ని మనం రిజెక్ట్ చేసి మేము కూడా పిడివాదులుగా అట్లే ఉండాలని మేము కోరుకోవాలా?
ఒక నిమిషం, 1 second, I come back to మీ దగ్గరకు వస్తాను రామూర్తి గారు. రైట్, కృష్ణారెడ్డి గారు చరిత్రను గౌరవిస్తున్నాం, అమరవీరుల్ని గౌరవిస్తున్నాం అన్నది ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ ఉద్యమానికి పెద్దపీట వేస్తూ ఏవైతే మార్పులు చేర్పులు రాష్ట్రంలో జరగబోతున్నాయో ఉద్యమ నేపథ్యం. కానీ ఇక్కడ గత చరిత్ర ఆనవాళ్లు కూడా ఆ రాజముద్రలోంచి వెళ్ళిపోతున్నాయి. పాఠ్య పుస్తకాల్లో ఉండడం వేరు, తెలంగాణ చరిత్రలో ఉండవేరు, బట్ లోగోలో మాత్రం అవి మిస్ అవుతున్నాయి. సో దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
మీరు ఇందాక మాట్లాడారు బీజేపీ అనేది, దాంట్లో మీరు చెప్పిన తూములు కానీ నిజాం నవాబు ఆనవాళ్లను తూడ్చేస్తామనేది అది పూర్తిగా వాస్తవము. ఇంకో అంశం కూడా, 10 జిల్లాల పేర్లు ముస్లిం నవాబులు ఆనాడు పెట్టిన నిజాం నవాబు పెట్టిన పేర్లను ముందుగా మార్చడం అది మా ఉద్దేశము. తెలంగాణ సాంప్రదాయాలు గతంలో ఉన్న 10 జిల్లాల పేర్లు నిజామాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ, మహబూబ్నగర్ కానీ, వీటన్నిటిని నిజాం నవాబులు ఏవైతే నిజాం సంస్కృతికి చిహ్నంగా పెట్టారో
ప్రజల బతుకులు మారుస్తుర్రా భయ్ అంటే ఇది ఎక్కడ పేర్లు మారుస్తాం, ఊర్లు మారుస్తాం, ఏదేం కథ అన్న? ప్రజల జీవితాల్లో మారుర్రే మీరు.
చెప్పేది ఏంటండి మీరు ఇప్పుడు చెప్పండి చెప్పండి ఒక్కటి వినండి సార్.
ప్రజలు కోరుకోవట్లేదే పేర్ల మార్పు, ప్రజల బతుకులు మార్చాలని కోరుకుంటూ తెలంగాణ యావత్తు.
మీకు మీరు ఎందుకు మాట్లాడితే మేము మాట్లాడుతున్నాం పూర్తిగా నా విషయాన్ని వింటే కానీ
ఇదెక్కడ పిచ్చి పట్టిందే తెలంగాణకు, ఇదొక మానియా.
ఒక్క నిమిషం,
మీకొక్క మాన్య కాదండి. మీరు రాజముద్రతోటి మీ ప్రభుత్వాన్ని మీరు రాచరిక పోకడలకు వారొకటి పెడితే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మాకొక లోగో పెరిగింది అనేది
యో గుళ్ళు గోపురాలను కాడ కాదే, సామాన్య జనాలను పోటీ చేయండి మీరు, అప్పుడు మీ ఒరిజినాలిటీ బయటపడుతుంది. ఎన్ని రోజులు రాజకీయం చేస్తారు గుళ్ళు గోపురాల మీద?
చెప్పేది తినండి. మీకు గుర్తింపు రావాలా?
మీరు కట్టిల్లా? మీరు చేయబట్టే గుళ్ళు గోపురాలు వచ్చినాయా తెలంగాణలో, లేకపోతే యావత్ భారతదేశంలో?
మీరు పూర్తిగా వింటే మీకు విషయం అవగతమవుతుంది.
మోడీ గారు పోయి వారణాసిలో పోటీ చేస్తాడు, రమ్మను మన దగ్గరికి వరంగల్కు, లేకపోతే ఇంకెక్కడికైనా రమ్మను, రిజర్వేషన్ ఉన్న కాడికి.
మీకు అవగాహన లేని చరిత్ర మీద అవగాహన వ్యక్తులతోటి మాట్లాడితే ఇలాగే ఉంటుంది. చరిత్ర మీద అవగాహన లేకుండా వ్యక్తుల మీద అభిప్రాయం, మీకు ఆ
ఏం చరిత్రనే, చరిత్రను వక్రీకరించిందే మీరు.
ఒక్క
వ్యక్తుల మీద ప్రేమ కొద్దీ
గుళ్ళు గోపురాల మీద బతికేదే మీరు.
నిమిషం, పాయింట్ మిస్ అవ్వద్దు, ఒక్క నిమిషం.
మాట్లాడితే మీకు ఇలాంటి సబ్మిషన్స్ ఉంటాయి. మీరు వ్యక్తుల మీద మీరు అభిమానంతో మాట్లాడుతున్నారు.
కృష్ణారెడ్డి గారు, మీ లైన్ చెప్పండి, మీ వర్షన్ చెప్పండి. సో మీరేమంటున్నారు?
మీరు తెలంగాణ మీద అభిమానులు కాదు, మీరు తెలంగాణ వాదులు కాదు.
లోగోలో మార్పులు కాదు, నిజాం పాలనలో ఉన్నటువంటి పెట్టినటువంటి జిల్లాల పేర్లు కూడా మార్చాలి, బీజేపీ వస్తే మారుస్తా అంటున్నారా?
మీరు గుర్తు పెట్టుకోండి, మీరు తెలంగాణ వాదులైతే తెలంగాణ యాస, భాష, తెలంగాణ జిల్లాల పేర్లు ఉచ్చరించండి.
ఏ మార్చుకుంటే పోలి, తెలంగాణ బతుకులు మారకూలి మొత్తం అని ఒకరు లోగోలు మార్చుల్లి, ఒకరు గుర్తులు మారుతారు, ఒకరు పేర్లు మారుస్తారు.
మీరు కంపల్సరీ అండి. తెలంగాణ సంస్కృతిని గత 100 సంవత్సరాలలో ఎలా నిర్వీర్యం
అరే తెలంగాణ ఉదయం 69లో 369
ఒక్క
చేయడానికి ప్రయత్నం చేసిండ్రు,
మంది చచ్చిపోతే
నిమిషం, ఒక్క నిమిషం రామ్మూర్తి గారు,
ఆ వాటినన్నిటిని ముందుకు తీసుకురావడమే, అవన్నిటిని ముందుకు తీసుకురావడమే బీజేపీ ఉద్దేశము.
57 మంది అని చూంచిల్లే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, 57 మంది అని చూంచిల్లు. అరే వీళ్ళు రికార్డులు తప్పు చేసిళ్ళు ఎందుకు లేదన్నా చూస్తా నేను.
ఒక విషయం అంటే పాపం వారికి కొంత మీరు ఆగబ్బా నువ్వు. ఇది యాక్చువల్గా 1969 ఉద్యమంలో అంటే కొన్ని విషయాలు తెలవాలి.
నన్ను మాట్లాడనీయండి స్వామి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీ దగ్గరికి వస్తాను, మీ దగ్గరికి
90 ఒకటే అంశం వాళ్ళు అంటున్నారు కాబట్టి 1969 ఉద్యమంలో ఎంతమంది చనిపోయారన్న విషయాన్ని ప్రకటించింది వెంకటస్వామి గారు, ఎంపీ గారు.
మిత్రమా మీరు వినండి, మీరు పూర్తిగా వినండి. మీరు విషయాన్ని పక్కదారి
వాళ్ళకి తెలియకుండా నేను ఏం చేయలేను కదా.
అరే
ఒక్క నిమిషం,
పట్టిస్తున్నారు.
ఎవరిచ్చిల్లు?
ఆయన
ఎవరు Venkataswamy?
ఒక్క నిమిషం, no one
ఏది పడితే ఆయన
ఎవరు? ఏ పార్టీలో
second, one second
ఏది పడితే అది
ఉన్నారు?
Riyaz గారు, one second, one second,
ఏ పార్టీలో ఉన్నారు?
మాట్లాడితే అరే
అరే ఏ పార్టీలో ఉన్నారే?
one second, no no
విషయాన్ని పక్కదారి
కాంగ్రెస్ పార్టీ నుంచి
మరి మరి
పట్టించకండి.
ప్రకటించారు, కాంగ్రెస్ పార్టీ ప్రకటించారు వెంకటస్వామి పార్లమెంట్లో.
నేను అన్నది నేను అన్నది నేను అన్నది 57 మంది.
మీకు తెలియకుండా తెలుసుకోండి. 50 నువ్వు 57 అంటే అంటివి. అరే మీకు
అరే చెప్పేది నాన్న.
ఈ దేశాన్ని
తెలియదు బాబు,
అరే
సంస్కృతిని
పార్లమెంట్ రికార్డు వెంకటసార్
అరే మీరు
ఏమన్నా అభివృద్ధి
చెప్పిండు 600 మంది
తీయండి, మీరు తీయండి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీరు
మీరు తీయండి.
600 మంది వెంకటసార్.
57 మందిని ఫస్ట్ చూపించింది 57 మంది.
మీకు తెలియకుండా ఊరుకోండి, మీకు తెలియకుండా ఊరుకోండి, మీకు తెలియకుండా ఊరుకోండి.
దాని తర్వాత కొట్లాడి సంఖ్య మార్చిల్లు.
సపరేట్ మీరు ఏది పడితే అది మాట్లాడితే అదే, మీరు ఏది పడితే అది మాట్లాడితే అదే చరిత్ర అంటే అది రైట్ కాదు.
ఇక్కడ జరిగి ఎందుకు? అరే ఏది పడుతుంది మీరు వెళ్దామా? ఇది వెళ్దామా? దీని త్రూ ఎక్కడికంటే అక్కడికి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం అంటే ఎక్కడికి వెళ్దాం, ఏడికంటే అక్కడికి వెళ్దాం.
ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? పార్లమెంట్ రికార్డు 19, నేను డేట్తో సహా చెప్తున్నాను.
పార్లమెంట్ మార్పించింది మేము, మళ్ళీ తర్వాత తెలంగాణ ప్రజలు మళ్ళీ కొట్లాడితే తప్పు చూపించిందని లొల్లి పెడితే 57 మంది ఫస్ట్ చూపించింది వీళ్ళు.
ఇక ఓ మీరు దయచేసి శ్రీకాంత్ గారు 1969 ఉద్యమం జరుగుతూ ఉన్నప్పుడు జనవరిలో ఫిబ్రవరిలో ఉధృతమైన ఉద్యమం జరిగింది.
ఎన్నిసార్లు కాల్పులు జరిగినా?
అరే మీరు ఆగండి సార్, మీరు ఆగండి.
95 సార్లు కాల్పులు జరిగినాయి.
ఒక్క నిమిషం, నో
అరే మీరు
ఆ
నో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
సార్ ఆయన రన్నింగ్ కాపాడు
కాల్పులు చేసింది ఎవరు?
ఒక్క నిమిషం, నో నో,
కాంగ్రెస్ కాదా?
సార్, ఆయన ఆయనను
ఏందన్నా ఇది?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆయన ఆయన రన్నింగ్
ఆయన
అరే కాంగ్రెస్ వాళ్ళు చంపి
కాపాడు.
పాయింట్ చెప్పండి, నేను
మీరు
కాంగ్రెస్ వాళ్ళు
పాయింట్
మీరు మీరు
సావులకు
చెప్పండి నేను.
మీరు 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 ఆగండి సార్.
కారణమై ఇప్పుడు మొత్తం మేమేదో తెలంగాణ ఉద్యమానికి మేము ఏంటిదన్నా కేసీఆర్?
మీరు రన్నింగ్ కాదు, చావుల కారణం కేసీఆర్ గారు. దసరాకు
మీరు కేసీఆర్ గురించి మాట్లాడే అర్హత లేదు మీకు. ఎట్లా మాట్లాడతారు మీరు?
అర్హత ఏం కావాలి నాకు చెప్పు.
ఏం కావాలి? ఎట్లా మాట్లాడతారు?
కేసీఆర్ కన్నా ఎక్కువ ఉద్యోగం చేశా. ఒక విషయం శ్రీకాంత్ గారు,
ఎట్లా మాట్లాడతారు?
ఒక్క నిమిషం, రామూర్తి
ఏ విధంగా మాట్లాడతారు?
శ్రీకాంత్
సావులకు
గారు one second,
గారు
కారణం మీరు
one second,
ఆయన శ్రీకాంత్
కదా, సావులకు
one second,
గారు
కారణమే మీరు కదా.
Ramurthy గారు one second, one second, one second.
శ్రీకాంత్ గారు ఆయన బౌండరీస్ వదిలిపెట్టాడు.
అరే తెలంగాణ సావులకు కారణం
అరే
ఒక్క నిమిషం,
ఎవరు?
ఆగా ఆగా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
తెలంగాణ సావులకు కారణం ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా?
సరే మాట్లాడండి మాట్లాడండి
కాదా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నో నో, ఆ ఎమోషన్ వేరు.
మాట్లాడండి. ఒక సార్, ఒకటే అంశం సార్.
ఒక్క నిమిషం,
ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఊరుకుంటారు.
ఒక్క నిమిషం. నో రామూర్తి గారు, let him complete. Yeah,
Telangana ఏర్పడ్డప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు కదా, కేసీఆర్
సార్ ఇందాక వీళ్ళు
ఒక్క నిమిషం.
అనే అతనికి ఆగండి, కేసీఆర్ అనే అతనికి టీఆర్ఎస్కి ఇద్దరు ఎంపీలు.
మాట్లాడు, ఒక్క నిమిషం సార్, నాకు మాట్లాడనివ్వండి.